Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తానికి అయితే telangana రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. అంటే కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి telangana కాంగ్రెస్ గెలిచిన వెంటనే కొత్త పింఛన్ అయితే ఇస్తాం, అంటే పింఛన్ అయితే పెంచి ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడైతే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇది ఒక సువా అని చెప్పచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి ఇస్తారు, ఎవరి గురించి ఇస్తారు అని దానిపై వీడియో క్లారిటీ చెప్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలైతే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు కొత్త పింఛన్ అయితే ఇవ్వాలనేసి. మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. గత ప్రభుత్వం ఆసరా పింఛన్గా telangana రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ అయితే పంపిణీ చేసింది. అని ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. telangana కాంగ్రెస్ గెలిచిన వేటిని ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి కొత్త పింఛన్ అయితే ఇస్తాం, పింఛన్ అయితే పెంచి ఇస్తామని చెప్పారు. కాబట్టి మనకైతే ఇప్పుడు telangana కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు ఎనిమిది నెలల పైన అవుతుంది. ఇంకా కొత్త పింఛన్ అయితే ఇవ్వలేదనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ అయితే చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి అయితే ఇప్పుడైతే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు, అంటే పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే కూడా పూర్తి చేశారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో అర్హత లేకుండా పింఛన్ అయితే ఇచ్చారనేసి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే విమర్శ చేసింది. కాబట్టి ఈ నేపథ్యంలో telangana రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి సో అని చెప్పచ్చు. మనకైతే నవంబర్ నెల సంవత్సరం పింఛన్ అయితే ఇంకా ఇవ్వలేదు. కాబట్టి ఈ నేపథ్యం మనకైతే ఈ రోజు నుంచి మరి కాసేపట్లో పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. మొత్తానికైతే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు పింఛన్ అయితే పెంచి ఇవ్వాలనేసి. మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరి కాసేపట్లో చేయూత పథకం ద్వారా నవంబర్ నెల సంబంధించింది వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై చొప్పున పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కొంతమందికి బ్యాంకులో డబ్బు విడుదల చేయబోతున్నారు. కొంతమందికి మనకు వచ్చేసి అధికారులు ఇంటి దగ్గరకు వచ్చి పింఛన్ డబ్బులు అయితే ఇస్తారంట. కాబట్టి మీ ఆధార్ కార్డు రెడీ చేసుకోండి. కాబట్టి కొంతమంది బ్యాంకులో డబ్బులు జమ చేస్తారు, కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గరకు వచ్చి పింఛన్ అయితే డబ్బులు ఇస్తారు. కాబట్టి ఇది గమనించాలి. చాలా మందికి ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిల్హోన్ చేసుకోండి. Thank you watch thank you.